అన్నా చంద్రన్నా, అన్నా కూలన్నా, ఆనాటి నవ్వులు ఏవన్నా, మా సెందూరన్నా కలిసున్న గురుతులు ఏవన్నా, మా సెందూరన్నా. అన్నా చంద్రన్నా, అన్నా కూలన్నా, ఆనాటి నవ్వులు ఏవన్నా, మా సెందూరన్నా కలిసున్న గురుతులు ఏవన్నా, మా సెందూరన్నా. విషవాయువులు వడలు కొట్టుతుంటే మా సెందూరన్న, విషవాయువులు వడలు కొట్టుతుంటే మా సెందూరన్న, పిరాడక ప్రాణమిడిసినావా మా సెందూరన్న. తినబెట్టిన సెమ్మసి, భుజాన పెట్టిన సెమ్మసి ఏది, చేతిన పెట్టిన సలాక ఏది, తినబెట్టిన టోపే మాయే, ఎర్రంచులాగే మైపాయే మా సెందూరన్న, పొలికే కల పిలిపే మైపాయే మా సెందూరన్న. అన్నా చంద్రన్నా, అన్నా కూలన్నా, ఆనాటి నవ్వులు ఏవన్నా, మా సెందూరన్నా కలిసున్న గురుతులు ఏవన్నా, మా సెందూరన్నా. ఉన్నట్టుండి ఉప్పెనచ్చినట్టు మా సెందూరన్న, ఉన్నట్టుండి ఉప్పెనచ్చినట్టు మా సెందూరన్న, ఉమ్మి తెలుసుకొని వరదలచ్చినాయా మా సెందూరన్న, ధరణి తెలుసుకొని వరదలచ్చినాయా మా సెందూరన్న. నిలువుటెత్తు నీళ్ళల్ల మునుగుతూ ఆలు పిల్లలను తలుసుకుంటిరి, శంభో శంకరారారా అంటూ విష్ణుదేవుడా కాపాడంటివి. ఆలి పాలి ఏమైపోయిందో మా సెందూరన్న, వడివి కాసిన వెన్నెల బ్రతికాయే మా సెందూరన్న. అన్నా చంద్రన్నా, అన్నా కూలన్నా, ఆనాటి నవ్వులు ఏవన్నా, మా సెందూరన్నా కలిసున్న గురుతులు ఏవన్నా, మా సెందూరన్నా. అన్నా చంద్రన్నా, అన్నా కూలన్నా, ఆనాటి నవ్వులు ఏవన్నా, మా సెందూరన్నా కలిసున్న గురుతులు ఏవన్నా, మా సెందూరన్నా. బొగ్గు బగ్గులు బుగ్గైపోతుంటే మా సెందూరన్న, బొగ్గు బగ్గులు బుగ్గైపోతుంటే మా సెందూరన్న. సింగరేనమ్మ శోకం పెట్టిందా మా సెందూరన్. గద్దడేగడై గాడలు చేసిరి పంది కొక్కులై పానం తినిరి సచ్చిన శవాల యాదర చేసి సంపుక తినిరి దొంగలు దొరలు. కూలొల్ల కడుపులు కొట్టిండ్రా మా సెందూరన్న, కుట్రలతో ప్రాణం తీసిండ్రా మా సెందూరన్న. అన్నా సెంద్రన్న అన్నా కూలన్నా ఆనాటి నవ్వులు ఏవన్నా మా సెందూరన్న, కలిసున్న గురుతులు ఏవన్నా మా సెందూరన్న.